శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలంలో ఉన్న ఇంటర్మీడియట్ ఫలితాల్లో శాంతినికేతన్ జూనియర్ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఎంపీసీలోని డి భవానీ 982 మార్కులు, బైపీసీలోని సిహెచ్ జాహ్నవి 972, ప్రథమ సంవత్సరంలోని ఎంపీసీలోని పి అస్మిత 458, బైపీసీలోని 396 మార్కులు సాధించారు. వారిని శాంతినికేతన్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి చంద్రశేఖర్ అభినందించారు.
మరి ఒకసారి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈరోజు ఫలితాలు సాధించిన ప్రతి విద్యార్థిని విద్యార్థికి, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు మా మేనేజ్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇట్లు మీ గుంటుకు చంద్రశేఖర్, శాంతినికేతన్ విద్యా సంస్థల చైర్మన్. ఈరోజు ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ రిజల్ట్స్లో ఫలితాలు సాధించిన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా రణస్థలంలో శాంతినికేతన్ విద్యా సంస్థలో గల ఒక శాంతినికేతన్ జూనియర్ కాలేజీ రణస్థలంలో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించి ఎంపీసీలో 1000కి 982, అదేవిధంగా బైపీసీలో 1000కి 972, ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో 470కి గాను 458, అదేవిధంగా బైపీసీ ఫస్ట్ బైపీసీలో 440కి 396 సాధించి విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క ఫలితాలని బావుటా ఎగరేశారు. అదేవిధంగా ఆ విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కూడా మా సంస్థ తరపున విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా మా స్టాఫ్కి మేనేజ్మెంట్ తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. నిజంగా మా శాంతినికేతన్ విద్యా సంస్థల్లో ఇంత మంచి ఆణిముత్యాలు ఉన్నందుకు మా మేనేజ్మెంట్ చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఒక్క సంస్థే కాకుండా శాంతినికేతన్ విద్యా సంస్థల్లో junior college, degree college, vocational college ఇలా అన్ని కాలేజీల్లో కూడా విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రతిభ సాధిస్తూ ఉన్నారు. అదేవిధంగా వారి తల్లిదండ్రులు కూడా వాళ్ళని మంచిగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం శాంతినికేతన్ ఐఐటి మెడికల్ అకాడమీ కూడా ప్రారంభించి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తారని ప్రతి తల్లిదండ్రులకు విద్యార్థులకు కూడా మేము కోరుకుంటున్నాం.